Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన 40వ భాగం. ఈ స్తోత్ర వాక్యాలు కీర్తనలు 33వ అధ్యాయము ఆధారముగా సమకూర్చబడినవి. ప్రతిరోజు మనము దేవునికి కొన్ని స్తోత్ర వాక్యాల ద్వారా స్తుతితో కూడిన ప్రార్థనను మనం సమర్పించినప్పుడు ఏ విషయాల ద్వారా దేవుణ్ణి మనము మహిమపరిచి దేవుని మనము ఆశ్రయిస్తున్నామో ఆ విషయాలలో దేవుడు ఖచ్చితంగా మనలను జ్ఞాపకం చేసుకుంటాడు, మన అవసరతలను తీరుస్తాడు. ఇటువంటి విశ్వాసంతో మీరు ఈ స్తోత్ర వాక్యాలను పలకండి. మీ జీవితంలో దేవుడు చేసే అద్భుతాలను చూడండి. ప్రియమైన మా పరలోకపు తండ్రి ప్రభువా, నీతిమంతులను స్తుతి చేయమని పిలిచిన నీతిమంతుడు అయిన దేవా, మీకే స్తోత్రం. యథార్థవంతులు స్తుతి చేయుట శోభస్కరమని మీ వాక్యము చేత నాకు మాకు గుర్తు చేసిన దేవా, మీకే స్తోత్రం. నా ఆత్మతో నా హృదయంతో మిమ్మల్ని స్తుతించటానికి, ఆనందధ్వనితో మీకు కృతపాట పాడటానికి మీ ఆత్మను నాలో ఉంచిన దేవా, మీకే స్తోత్రం. సత్యమైన వాక్యమును పలికిన దేవా, మీకే స్తోత్రం. విశ్వాసము గల మీ కార్యములు నాపై నిలిపి ఉంచినందులకు మీకే స్తోత్రం. నీతిని న్యాయమును ప్రేమించువాడా, మీకే స్తోత్రం. భూమి అంతా మీ కృపతో నిండినందుకు మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీ వాక్యము చేత ఆకాశములను సృజించిన దేవా, మీకే స్తోత్రం. మీ నోటి శ్వాస చేత నక్షత్రములను నిలిపిన దేవా, మీకే స్తోత్రం. సముద్ర జలములను నియంత్రించిన ప్రభువా, మీకే స్తోత్రం. ప్రకృతిని మీ చేతుల్లో ఉంచిన దేవా, మీకే స్తోత్రం. భూమి అంతయు భూమి మీద జీవము కలిగి ఉన్న సమస్తము మీకు భయపడినట్లు చేసిన దేవా, మీకే స్తోత్రం. జనములు మిమ్ములను గౌరవించినట్లు మిమ్ములను ప్రత్యక్షపరచుకునే దేవా, మీకే స్తోత్రం. ఒక్క మాటతోనే సృష్టిని నిలిపిన దేవా, మీకే స్తోత్రం. మీ ఆజ్ఞతో అన్నీ ఏర్పడినందుకు మీకే స్తోత్రం. జనముల ఆలోచనలను లయపరిచిన ప్రభువా, మీకే స్తోత్రం. వారి వంచనలన్నింటినీ శూన్యము చేసిన దేవా, మీకే స్తోత్రం. శాశ్వత సంకల్పమును కలిగిన దేవా, మీకే స్తోత్రం. మీ వాక్యం తరతరములకు నిలిచి ఉన్నందులకు మీకే స్తోత్రం. మమ్మల్ని మీ స్వాస్థ్యముగా ఎంచుకున్న దేవా, మీకే స్తోత్రం. మీ జనముగా మమ్మల్ని పిలిచిన దేవా, మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీ వాక్యము యథార్థమైనదిగా ఉన్నందులకు, మీరు చేయు కార్యములన్నీ నమ్మకమైనవిగా ఉన్నందులకు మీకే స్తోత్రం. నీతిని న్యాయమును ప్రేమించు దేవా, లోకమంతయు మీ కృపతో నింపుతున్నందులకు మీకే స్తోత్రం. మీ వాక్కు చేత ఆకాశములను, మీ నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహములను సృజించిన దేవా, మీకే స్తోత్రం. మీరు మాట సెలవీయగా దాని ప్రకారముగా మీ ఆజ్ఞ ప్రకారముగా కార్యము స్థిరపరిచే దేవా, మీకే స్తోత్రం. అన్య జనముల ఆలోచనలను వ్యర్థపరచుచు వాటిని నిష్ఫలముగా చేయు దేవా, మీకే స్తోత్రం.
తరతరములకు నిలిచే మీ సంకల్పములు శాశ్వతమైనవైనందులకు దేవా మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీరు ఆకాశములో నుండి మమ్ములను కనిపెట్టుచున్నందులకు, నరులందరినీ మీరు దృష్టించున్నందులకు మీకే స్తోత్రం. పరిశుద్ధమైన మీ నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు చూచుచు మా క్రియలన్నిటినీ విచారించువాడవుగా, మమ్ములను దర్శించువాడవుగా మీరు ఉన్నందులకు, మా హృదయాలను ఏకరీతిగా నిర్మించిన దేవా మీకే స్తోత్రం. మీ ప్రజలమైన మా ప్రాణములను మరణము నుండి తప్పించుటకును, కరువులో మమ్ములను సజీవులుగా కాపాడుటకును మా కొరకు మరణమును గెలిచిన విజయశీలుడా మీకే స్తోత్ర ఘనత మహిమను అర్పిస్తూ క్రీస్తు యేసు ప్రభువు వారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామంలో ఈ స్తుతి ప్రార్థనను సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.